హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి గగన్ని కలవడం కోసం అని చెప్పి గగన్ ఆఫీస్కి వస్తుంది. ఇక భూమి అక్కడికి వచ్చేసరికి చాలామంది అమ్మాయిలు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక భూమి అయితే మ్యామ్ గగన్ గారిని కలవాలి అని చెప్పేసి ఇక భూమి రిసెప్షనిస్ట్ని అడుగుతూ ఉంటే ఇక రిసెప్షనిస్ట్ అయితే కాసేపు వెయిట్ చేయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే ఇంకొక వైపు లోపలికి వెళ్తున్న ఒక్కొక్క అమ్మాయిని ఇంటర్వ్యూ చేసి పంపిస్తూ ఉంటాడు. భూమి అక్కడున్న మేనేజర్తో ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అతను ఇక్కడ పిఏ ఇంటర్వ్యూ జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. పిఏ ఇంటర్వ్యూ అంటే ఏంటి అని చెప్పేసి భూమి అడగగానే పిఏ అంటే మా సారు ఎటు వెళ్తే అటు ఎప్పుడు మా సారు వెంటే తోడుగా ఉండే జాబు అని చెప్పేసి ఇక ఆ మేనేజర్ చెప్పగానే అయితే ఎలాగైనా సరే నేను ఈ జాబ్ కొట్టేస్తే ఎప్పుడు ఆయన వెంటే ఉండొచ్చు అని చెప్పేసి ఇక భూమి అయితే ఈ జాబ్ సంపాదించాలంటే ఏం చేయాలి అని చెప్పేసి ఆ మేనేజర్ని అడుగుతుంది. ముందు ఈ జాబ్ కోసం అప్లై చేయాలి అని చెప్పేసి మేనేజర్ చెప్పగానే ఇక భూమి అయితే రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒక ఫామ్ తీసుకొని అందులో తన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి అక్కడున్న మేనేజర్కి ఇస్తూ ఉండగా ఇక అక్కడున్న అమ్మాయిలందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇదేంటి వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, అప్పుడే ఇంటర్వ్యూ అయిపోయిందా అని చెప్పేసి భూమి అడగగానే ఇంటర్వ్యూ అయిపోయింది మేడం, కానీ రేపు తెలుస్తుంది ఎవరు సెలెక్ట్ అయ్యారో అని చెప్పేసి ఇక ఆ మేనేజర్ చెప్పగానే ఇక భూమి అయితే నా అప్లికేషన్ కూడా తీసుకోండి, నేను కూడా ఇంటర్వ్యూకి అటెండ్ అవుతాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఏంటి మీరా అని చెప్పేసి ఆ మేనేజర్ షాక్ అవుతుంటే అవునండి నేనే, వెళ్ళి ఈ అప్లికేషన్ మీ సార్కి ఇవ్వండి అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక ఆ మేనేజర్ అయితే ఆ అప్లికేషన్ని గగన్కి చూపిస్తాడు. ఇక గగన్ అయితే అందులో భూమి డీటెయిల్స్ ఉండడం చూసి ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు. గుడ్ మార్నింగ్ సార్ అంటూ ఇక భూమి అయితే గగన్ ముందుకు వచ్చి నిలబడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి గగన్కి పిఏగా జాయిన్ అవుతుందా లేదా ఏం జరుగుతుంది అనేది రేపటి వీడియోలో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.